మానవులు మొదట్లో మూఢనమ్మకాలు పాటిస్తూ జీవనం సాగి సాగించేవారు. పాము తేలు కాటేస్తే మంత్రిస్తే సరిపోతుందని, పిల్లి ఎదురైతే ప్రయాణం మొదలు పెట్టరాదని, అమావాస్య రోజు ఏ శుభకార్యం చేపట్టరాదని నమ్మేవారు. దాన్నే అంధయుగం అన్నారు. కానీ కాలక్రమంలో మనిషి ప్రశ్నించడం మొదలుపెట్టాడు, ఆలోచించడం మొదలుపెట్టాడు. యాపిల్ పై నుంచి కిందికి ఎందుకు పడాలి, కింది నుంచి పైకి ఎందుకు పడకూడదు అని న్యూటన్ ప్రశ్నించాడు. దీని దీనికే కారణం గురుత్వ ఆకర్షణ శక్తి అని కనుగొన్నాడు. గ్రహాం బెల్ మనిషితో దగ్గర నుంచి ఎందుకు మాట్లాడాలి, దూరం నుంచి ఎందుకు మాట్లాడాలి అని ప్రశ్నించాడు. టెలిఫోన్ కనిపెట్టాడు. ఇలాగే గెలీలియో, విలియం హార్వే, ఎలా ఎల్లాప్రగడ సుబ్బారావు, జగదీష్ చంద్రబోస్ వంటి ఎంతో మంది తమ ఆలోచనలతో మూఢనమ్మకాలను తన్ని తరిమి కొట్టి ప్రజలని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించారు. దీన్ని మనం సైన్స్ యుగం అంటాం. సైన్స్ ఎన్నో జీవితాలను వెలిగించింది. అందులో smart agriculture కూడా ఒక భాగం.